అసలు జాజికాయ జాజికాయ ఏదో రాగి ముద్ద ఇదేదో ఒక పాట రాశారు మన akhanda టూలో. జస్ట్ ఇంతకు ముందే విడుదల కూడా చేశారు. ఒక నాలుగైదు సార్లు విన్నాను అనమాట, ఒక్కసారి కాదు నాలుగైదు సార్లు. ఆ పాటలో రాసిండేటివి ఏమన్నా అర్థమవుతాయేమో, లేదా వాటిని నోటితో మళ్ళీ రిపీట్ చేద్దాము అని. అబ్బే, ఒక్క పదం కూడాను అర్థమయ్యేలాగా లేదు. కాకపోతే ఈ పాటలో ఉన్నటువంటి ప్లస్ ఏమిటి అంటే అద్భుతమైన బ్యాక్గ్రౌండ్. ఆ పాటకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్, ఆ సీన్స్ ఉన్నాయి. ఆ సెట్టింగ్స్ అనేవి మామూలుగా అయితే లేవు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం ఈ సినిమాకి టికెట్ ధర వీళ్ళు ఎంత నిర్ణయిస్తారో ఇంకా తెలీదు. రెండు వందల, మూడు వందల, ఐదు వందల, వెయ్యి, పదహైదు వందల అని. అది ఎంతన్నా కానీ డబ్బులు akhanda టూకు వీళ్ళు ఎంతన్నా నిర్ణయించుకొని ఆ బ్యాక్గ్రౌండ్ సీన్స్కి అయితే ఇచ్చేయచ్చు. వాటి గురించి బోయపాటి సీను ఆల్రెడీ చెప్పాడు. ఈ సినిమాలో ఉన్నది ఒక్కటే ఐటమ్ సాంగు, అందుకని చెప్పేసి మేము చాలా కష్టపడ్డాము ఐటమ్ సాంగ్ కోసము అని చెప్పేసి చెప్పారు. నిర్మాత కూడాను ఖర్చుకు వెనకాడలేదు అన్నాడు. ఖర్చు అయితే క్లారిటీగా కనపడుతోంది ఆ బ్యాక్గ్రౌండ్కి. తక్కువలో తక్కువన్నా ఈ పాట చిత్రీకరణకే వీళ్ళకి ఒక ఐదు కోట్ల ఖర్చు వచ్చి ఉంటుంది, తక్కువలో తక్కువ. మరీ ఎంత ఉంటుంది అనేది మనం ఊహించలేము. ఇంకా డ్యాన్స్ అంటారా, సూపరో సూపర్, మామూలుగా లేదు డ్యాన్సు. నేనైతే ఇంత హయ్యెస్ట్ డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్కి ఇక్కడ డ్యాన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. అందులో మనం ఏం మాట్లాడాల్సిన పనే లేదు. డ్యాన్స్ పరంగా తీసుకున్నా సూపరో సూపరు. ఇంకా అదేవిధంగా మనం ఇంకొకరిని మెచ్చుకొని తీరాలి, తమన్. తమన్ని ఎందుకు మెచ్చుకొని తీరాలి అంటే, నేను కొన్నిసార్లు పాటల విషయంలో తమన్ గురించి కొంచెం చెడు అభిప్రాయం ఉంది నాకు. ఎందుకంటే కష్టపడి పాట రాస్తాడు ఒక రచయిత, ఆ రచయిత ఏం రాశాడు అన్నది కూడా మనకు వినపడకుండా మ్యూజిక్ కొడుతూ ఉంటాడు. అది తప్పు నా ఉద్దేశంలో. పాట అనేది మ్యూజిక్ ఇంకా హిట్ కాదు, రచయిత రాస్తే హిట్ అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం మ్యూజిక్ అనేది చాలా సూపర్గా ఇచ్చేశాడు. కొన్ని కొత్త ట్యూన్స్ పట్టుకున్నాడు, అంటే రొటీన్ ట్యూన్స్ కాకుండా. ఈ మధ్య మీరు గమనించే ఉంటారు మ్యూజిక్ అనేది ఎలా తయారైంది అని. రొట్ట రొటీన్ మ్యూజిక్తో సంపి పారేస్తారు మనతో, ఏం కొత్తదనం ఉండదు. దాదాపు అటువంటి మ్యూజిక్లు ఒక యాభై సినిమాలలో వచ్చింటాయి. అటువంటి మ్యూజిక్నే పట్టుకొని మనతో హింసిస్తారు. కానీ ఇక్కడ మాత్రం తమను చాలా సూపర్గా కొత్త రకం మ్యూజిక్.
నాకు చాలా బాగా నచ్చింది. ఇటువంటి మ్యూజిక్ నేను కొత్తగా వచ్చినప్పుడు అనిరుద్ధులో విన్నాను. అతను కూడాను కొద్దిగా పాతబడే తలకి మళ్ళీ రొత్త రొటీన్ అయిపోయాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అత ఇష్కు ఇటువంటి సినిమాలకు పనిచేశాడు. అతని మ్యూజిక్ కూడా నాకు చాలా ఇష్టం. ఇష్కు, ఇంకా నీలి నీలి ఆకాశం కూడా అతనే అనుకుంటా మ్యూజిక్. అతని పాటలు కూడా నాకు బాగా నచ్చుతాయి. ఇష్కు, గుండె జారి గల్లంతయింది, పేరు గుర్తు రావట్లేదు, చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ ఆ రేంజ్లో ఇచ్చాడు మ్యూజిక్ తమన్. ఇది ఐటమ్ సాంగ్ అనుకోవాలా, మెలోడీ సాంగ్ అనుకోవాలా, లేకపోతే నార్మల్ సాంగ్ అనుకోవాలా, అన్నిటికీ కలిపిచ్చేసాడు మ్యూజిక్. అంటే ఇది భక్తిపరమైన సినిమా కదా, అఖండ సినిమా కదా, అటువంటి సినిమాలలో మరీ నువ్వు వల్గర్ మ్యూజిక్ ఇవ్వు, మాకు కొంచెం సున్నితంగా ఇవ్వు అన్నట్టున్నాడు. కరెక్ట్గా ఇచ్చాడు, అక్కడ కూడా ఏం మిస్టేక్ జరగలేదు. ఇంకా ఎటు తిరిగి ఈ లిరిక్సే కొద్దిగా మిస్టేక్ వచ్చేసింది. ఎప్పుడైనా కానీ పాట అనేది ప్రజలకు అర్థం కావాలి, ఫస్ట్ క్వశ్చన్. ఆ తర్వాత పాట అనేది రిపీట్ చేయగలగాలి, వాడు పాడగలగాలి, అప్పుడే పాటలు హిట్ అవుతాయి. ఇప్పుడు మీకు ఉదాహరణకి కొన్ని చెప్తాను, మరీ ఎక్కువ చెప్పను. మన పుష్ప సినిమాలో పాటలు ఉన్నాయి, ఎవరైనా కానీ వాటిని రిపీట్ చేయగలరు పుష్ప సినిమాలో. ఇంకా అదేవిధంగా వస్తే ఈ మధ్య కాలంలో రంగస్థలం సినిమా, రంగస్థలం సినిమాలో పాటలు కూడా మనం రిపీట్ చేయగలం. ఎంత చక్కగున్నావే ఎంత చక్కగున్నావే అది ఇలా రిపీట్ చేయగలం, మనం పాడగలం ఏమి పాట అనేది. కానీ ఈ జాజికాయ జాజికాయ అనేది లిరిక్స్ ఏమంత పెద్ద బాగలేవు. అది ఎలా యాక్సెప్ట్ చేశారో ఈ పనికి మాలిన లిరిక్స్ని నాకు అర్థం కావడం లేదు. కొంచెం అక్కడ కొంచెం డైరెక్ట్ ఎవరబ్బా ఇక్కడ ఈ పాటకి లిరిక్స్ ఎవరు అన్నది ఇంకా క్లారిటీగా ఇవ్వలేదు. ఎడిటర్ ఏదేదో డీటెయిల్స్ ఇచ్చారు, ఈ పాటకు సంబంధించి లిరిక్స్ రైటర్ ఎవరు అన్నది క్లారిటీగా ఇక్కడ ఇవ్వలేదు. ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. ఏదబ్బా కాసరలా శ్యామ్ అంట. ఏం అంత బాగాలేదబ్బా శ్యాము, కొద్దిగా బాగా ఇచ్చింటే బాగుండేది నువ్వు లిరిక్స్. ఈ లిరిక్స్ని యాక్సెప్ట్ ఎలా చేశారో అర్థం కావడం లేదు. సాంగ్స్ విషయంలో మాత్రము మనం ఎంత మాట్లాడినా ఏం మాట్లాడినా సుకుమార్ని ఢీకొట్టలేకపోతున్నారు వీళ్ళు.
మొట్టమొదటిసారిగా నేను సాంగ్స్ మంచిగా మంచి సాంగ్స్ ఎంచుకుంటాడు అని అతను డైరెక్టర్ తేజ మంచి సాంగ్స్ అతని సినిమాలో ఏదైనా చూసుకోవచ్చు. జయం అక్కడి ఇంకా కూడా ప్రతి ఒక్కరికి, అందుకే అతని సినిమాలు అంత పెద్ద హిట్ అయ్యాయి. వెర్రీ వెరీ లో బడ్జెట్ సినిమాలు అతనివి, అయినా పెద్ద పెద్ద హిట్లు అయ్యాయి స్టార్టింగ్లో. ఎందుకంటే అతని సినిమాలో పాటలు అర్థమవుతాయి. ఇక్కడ లిరిక్స్ బాగాలేదు మెయిన్, ఇంకా అన్నీ బాగున్నాయి. చెప్తానే, ఎక్కడ ఏది మనం పేరు పెట్టాల్సిన అవకాశమే లేదు, ఆస్కారం కూడా అస్సలు లేదు. ఇంకా బాలకృష్ణ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆ వయసులో ఆ డ్యాన్స్ ఏమిటి, హీరోయిన్ కంటే బాలకృష్ణనే బాగా డ్యాన్స్ చేస్తున్నారు కాబట్టి చూసుకోవచ్చు. అంటే ఐటమ్ సాంగ్ హీరోయిన్, మళ్ళీ సినిమా హీరోయిన్ అనుకోకండి. ఇంకొక విషయం మనం మాట్లాడాలి, ప్రత్యేకంగా చెప్పుకోవాలి. డ్రెస్ డిజైనింగ్ ఎవరో కానీ బాగా చేశారు, మంచి మంచి డ్రెస్సులు వేశారు, డ్రెస్ డిజైనింగ్ బాగుంది. ఇంకా ఎడిటింగ్ కూడా సూపర్గా వచ్చినట్లే ఉంది. దాదాపు సాంగ్లో అక్కడక్కడ సీన్స్ కూడా మనకు చూపించారు కదా లిరిక్స్తో పాటు. ఎడిటింగ్ చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది, అక్కడ కూడా మార్కులు పడ్డాయి. ఈ లిరిక్స్ అనేది కూడాను కొంచెం కుదిరిందంటే ఆ చరణాలు ఆ పల్లవులు కొద్దిగా అలా అర్థమయ్యే భాషలో కనుక ఉండి ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు కొన్ని పాటలు ఉన్నాయి, దాంట్లో అర్థం చండాలంగానే ఉంటుంది, వినడానికి బాగానే ఉంటాయి, అర్థమవుతాయి చూడండి. ఊ అంటారా ఉలిక్కి పడతారా, ఇలా కొన్ని పాటలు. దీనికి ఏదో జాజికాయ జాజికాయ ఏదో జాజి మళ్ళీ గుండికాయ అసలు రిపీట్ చేయలేకపోతున్నాం మెయిన్. నేను ఒకసారి కాదు నాలుగైదు సార్లు విన్నానని చెప్పాను కదా, అయినా ఏం పెద్దగా మెదడుకు కూడా ఎక్కలే. అది ఇక్కడ ఇంకా ఇంతకు ముందు వచ్చిన పాట కూడా బాగుంది మనకు, అఖండ తాండవం, అది అది ఓకే, హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఇవ్వచ్చు. అయినా కూడా ఈ పాట జనాలకు నచ్చుతుందేమో నా అభిప్రాయం అది. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?